నమస్కారం మిత్రులారా, మన KSBTeachings ఛానల్కి స్వాగతం. మనం రోజు వాట్సాప్లో మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తాం కదా, ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్ పెడతాం కదా, ఇవన్నీ కూడా ఒక రకమైన పబ్లిషింగే. అలాగే న్యూస్ పేపర్సు, బుక్స్ ఇవన్నీ పబ్లిషింగ్ కిందకే వస్తాయి. కానీ ఈ పబ్లిషింగ్ అంతా జస్ట్ ఎవరికి నచ్చితే వాళ్ళు ఏదైనా ప్రింట్ చేయొచ్చా? అస్సలు కాదు. దీనికి కూడా కొన్ని చట్టాలు ఉన్నాయి. సో ఈరోజు మన లైబ్రరీ సైన్స్లో ముఖ్యమైనటువంటి అలాంటి రెండు చట్టాల గురించి తెలుసుకుందాం. అవే Press and Registration of Books Act 1867, దీన్ని షార్ట్గా PRB Act అని, అలాగే Delivery of Books and Newspaper Act 1954, దీన్ని షార్ట్ ఫామ్లో DBNA అని మన సౌలభ్యం కోసం పిలుద్దాం. ఈ రెండు మన లైబ్రరీ సైన్స్కి, పబ్లిషింగ్ ఇండస్ట్రీకి బ్యాక్ బోన్ లాంటివి. లైబ్రరీగా ఇవి మీకు తప్పనిసరిగా తెలియాలి. సరే మిత్రులారా, మొదటగా ఒక బేసిక్ క్వశ్చన్. మీకు తెలుసా ఒక సంవత్సరానికి ఇండియాలో ఎన్ని బుక్స్ పబ్లిష్ అవుతాయో? లక్షలాది. అవును, లక్షలాదికి పైగా books, news papers, magazines publish అవుతుంటాయి. ఇప్పుడు ఒక్కసారి ఇమాజిన్ చేసుకుంటే ఇన్ని పబ్లికేషన్స్ని ఎవరూ ట్రాక్ చేయకపోతే ఏమవుతుంది? ఫ్యూచర్ జనరేషన్కి మన కల్చరల్ హెరిటేజ్ ఎలా పాస్ అవుతుంది? సో ఈ లక్షలాదిగా పబ్లిష్ అయ్యే బుక్స్ని ఒక కంట్రోల్గా, ఒక సిస్టమేటిక్గా అరేంజ్ చేయాలంటే మనకు ఈ రెండు చట్టాల అవసరాలు ఉన్నాయి. ఒకటి PRB Act 1867, ఇది బ్రిటిష్ వాళ్ళు తెచ్చారు. ఇక DBNA 1954 మనం ఇండిపెండెన్స్ తర్వాత తెచ్చుకున్నాం. ఇక వీటి మెయిన్ పర్పస్ ఏంటంటే కంట్రోల్. ఏం పబ్లిష్ అవుతుందో ట్రాక్ చేయడానికి ఈ టెక్నిక్ ఉపయోగపడుతుంది. ఇక ప్రిజర్వేషన్, భవిష్యత్ తరాల కోసం బుక్స్ని, మ్యాగజైన్స్ని, పేపర్స్ని భద్రపరచడం. బిబ్లియోగ్రఫీ, ఈ పబ్లిషింగ్ సంబంధించి కంప్లీట్ రికార్డ్ మెయింటైన్ చేయడం కోసం ఈ యాక్ట్స్ యొక్క మెయిన్ పర్పస్. ఈ ప్రాసెస్నే టెక్నికల్ లాంగ్వేజ్లో నేషనల్ బిబ్లియోగ్రఫీ కంట్రోల్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే దేశంలో ప్రింట్ అయ్యే ప్రతి దాన్ని సిస్టమేటిక్గా రికార్డ్ చేయడం. ఇక మొదట మనం PRB Act గురించి చూద్దాం. 1867, ఈ ఇయర్ చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. అప్పుడు బ్రిటిష్ వారి పాలన నడుస్తుంది, ఇంకా గాంధీ గారు కూడా పుట్టలే. ఆ టైంలో ఏర్పడినటువంటి ఓల్డ్ చట్టం అన్నమాట ఇది. ఆ కాలంలో బ్రిటిష్ గవర్నమెంట్కి ఒక ప్రాబ్లం ఉండేది. ఇండియాలో ఎక్కడ ఎవరు ఏం ప్రింట్ చేస్తున్నారో వాళ్ళకు తెలియదు. ఫ్రీడమ్ ఫైటర్స్ పాంప్లెంట్స్ ప్రింట్ చేస్తే రెవల్యూషనరీ ఐడియాస్ స్ప్రెడ్ అవుతాయి కదా, అందుకని వాళ్ళు ఏం చేశారంటే స్మార్ట్గా ఆలోచించి every printing press must register, అంటే ఒక లైసెన్స్ లాంటిది. అలాగే every publication must be reported, అంటే ట్రాక్ చేయడానికి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఫోన్ నెంబరు, ఈమెయిల్ వెరిఫై చేస్తారు కదా, అలాగే ప్రింటింగ్ ప్రెస్ స్టార్ట్ చేయాలంటే గవర్నమెంట్కి రిజిస్టర్ చేయాలి.
ఈ చట్టం వల్ల ఇండియాలో first systematic catalogue of publications తయారైంది. దీనికి ఫౌండేషన్ వేసింది కూడా ఈ PRB యాక్టే. ఇక ఈ యాక్ట్లో ఏముందో డీటెయిల్గా చూద్దాం. First, registration of printing presses. Press పెట్టాలంటే డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ దగ్గర రిజిస్టర్ చేయాలి. Owner name, address, press location ఇవన్నీ కూడా ఆ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు దాంట్లో డిక్లేర్ చేయాలి. అయితే ఇప్పటిలాగా ఆధార్ లింక్ చేసినట్టు అప్పట్లో లేదు. ఇక declaration of newspapers. Newspaper start చేయాలంటే స్పెషల్ డిక్లరేషన్ ఫైల్ చేయాలి. Editor ఎవరు, Publisher ఎవరు, లాంగ్వేజ్ ఏమిటి, ఇలా ఫుల్ డీటెయిల్స్ వాళ్ళకు సబ్మిట్ చేయాలి. సింపుల్గా చెప్పాలంటే కాలేజీ మ్యాగజైన్ కూడా టెక్నికల్గా ఇందులోకి వస్తుంది. ఇక submission of copies, published book కానీ న్యూస్ పేపర్ కానీ ఒక కాపీని గవర్నమెంట్కి ఇవ్వాలి, ఫ్రీగా ఇవ్వాలి, అది కూడా నో పేమెంట్ అనమాట. ఇది వాళ్ళ మానిటరింగ్ కోసం. ఇప్పట్లాగా అప్పట్లో కంప్యూటర్స్ లేవు కదా, అందుకని అవన్నీ కూడా వాళ్ళు మాన్యువల్గానే రిజిస్టర్ చేసి రికార్డ్స్ని మెయింటైన్ చేసేవారు. సో ఎంతో పేపర్ వర్క్ ఉండేది. ఈ యాక్ట్ వల్లే తర్వాత కాలంలో ఇంపీరియల్ లైబ్రరీ యాక్ట్ 1902 వచ్చింది. ఈ యాక్ట్ వల్లే నేషనల్ లైబ్రరీ క్రియేట్ అయిందని మనకు తెలుసు కలకత్తాలో. ఇక నెక్స్ట్ PRB act వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్, దాని మీద ఉన్నటువంటి క్రిటిసిజం గురించి తెలుసుకుందాం. మనం చెప్పుకున్నట్టు 1867లో వచ్చిన ఈ చట్టం 150 ఏళ్ల చరిత్ర ఉంది. సో అంత ఓల్డ్ చట్టం అంటే ఆబ్వియస్లీ అవుట్డేటెడ్ కాబట్టి దాంట్లో చాలా గ్యాప్స్ ఉంటాయి. వాటిలో ముఖ్యంగా మనం కొన్ని చూసినట్లయితే టెక్నికల్ గ్యాప్. 1867లో ఇంటర్నెట్ ఉందా అంటే లేదు. ఈ బుక్స్ ఉన్నాయా అంటే లేవు. మరి డిజిటల్ పబ్లికేషన్ని ఈ యాక్ట్ కవర్ చేయదు కదా. Online newspapers, blogs, e magazines ఇవన్నీ ఇందులోకి రావు. ఇక next same rules for different things. అంటే బుక్కి ఒక రూలు, న్యూస్ పేపర్కి ఒక రూలు ఉండాలి. కానీ ఈ యాక్ట్ అన్నింటినీ కలిపి సేమ్గా ట్రీట్ చేస్తుంది. Daily newspaper versus annual book same rules apply చేయడం అనేది లాజికల్గా లేదు కదా. ఇక పెనాల్టీ జోక్, ఫైన్ అమౌంట్ ఇప్పటికీ కొలనియల్ పీరియడ్ రేట్స్లోనే ఉంది. అంటే 200 రూపాయల నుంచి 500 రూపాయల ఫైన్. ఇప్పుడు ఆ రేటుకి ఒక పిజ్జా కూడా రాదు కదా ఆ అమౌంట్కి. ఇక లీగల్ కాన్ఫ్లిక్ట్స్, ప్రాపర్టీ లాస్తో క్లాష్ అవుతుంది, కాపీరైట్ లాస్తో సింక్ అవ్వడం లేదు. ఇక మోడర్న్ ఐపీ రైట్స్తో అస్సలు మ్యాచ్ అవ్వదు. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం ఒక బ్లాగ్ స్టార్ట్ చేసామనుకోండి, టెక్నికల్లీ అది పబ్లికేషన్, కానీ ఈ యాక్ట్ ప్రకారం రిజిస్టర్ చేయాల్సిన అవసరమే లేదు. ఇది పెద్ద లూప్ హోలు ఈ చట్టంలో ఉన్నటువంటిది. అందుకే ఎక్స్పర్ట్స్ అంటున్నారు scrap it or update it completely అని. ఇక delivery of books and newspaper act 1954, DBNA act. ఇప్పుడు మనం ఈ DBNA act 1954 చూసినట్లయితే ఇది మనకు ఇండిపెండెంట్ ఇండియా వచ్చిన తర్వాత, అంటే స్వాతంత్రం తర్వాత 1954లో వచ్చిన యాక్ట్ అనమాట. ఇది మనం తయారు చేసుకున్నాం. ఈ యాక్ట్ 1954లో పాస్ అయింది ఓన్లీ ఫర్ బుక్స్కి. 1956లో దీన్ని అమెండ్ చేసి దీంట్లో న్యూస్ పేపర్ను కూడా ఇంక్లూడ్ చేశారు. ఇక ఈ యాక్ట్ యొక్క బ్యూటీ ఏంటంటే ఇది ప్యూర్ ప్రిజర్వేషన్ కోసం, అంటే బ్రిటిష్ వాళ్ళలా ప్రెస్ని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో చేసినటువంటి చట్టం కాదు. ఇది మన కల్చరల్ హెరిటేజ్ ప్రిజర్వ్ చేయడం కోసం ఏర్పాటు చేయబడినటువంటి చట్టం. ఇక దీని మెయిన్ ఫీచర్స్, లీగల్ డిపాజిట్ గురించి ఆలోచించినట్లయితే అసలు లీగల్ డిపాజిట్ అంటే ఏంటో ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చూద్దాం. మనం ఒక సెల్ఫీ తీసుకుంటే గూగుల్ ఫొటోస్లో బ్యాకప్ తీసుకుంటాం కదా. అలాగే ఇండియాలో పబ్లిష్ అయ్యే ప్రతి బుక్, Newspaper యొక్క బ్యాకప్ కాపీ డిజిగ్నేటెడ్ లైబ్రరీస్లో డిపాజిట్ చేయాలి. ఇది లా, ఇది ఆప్షనల్ కాదు. ఇక ఇందులో కీ పాయింట్స్ ఏంటి అంటే, మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే, ఇది Publisher రెస్పాన్సిబిలిటీ, గవర్నమెంట్ బాధ్యత కాదు, పబ్లిషర్సే పంపాలి. ఇక కాస్ట్ చూస్తే పోస్టేజ్, ప్యాకింగ్ అన్నీ పబ్లిషరే భరించాలి. ఇక దీని టైం లిమిట్ వస్తే 30 రోజుల్లోపు, అంటే పబ్లిష్ అయిన కాపీని నెల రోజుల్లోపు డిజిగ్నేటెడ్ లైబ్రరీస్ పంపించాలి. లైబ్రరీస్కి ఫ్రీగా ఇవ్వాలి కూడా, అది ఫ్రీ కాపీ వాళ్ళు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ యాక్ట్ యొక్క ఇంపార్టెంట్ ఒకసారి మనం చూస్తే, ఈ ఫ్రీ కాపీస్ ఇవ్వడం వల్ల పబ్లిషర్కి లాస్ కదా అని మనకు అనిపించవచ్చు. అలాంటప్పుడు ఈ లా ఎందుకు మనకు ఉపయోగపడుతుంది, పబ్లిషర్కి ఉపయోగపడుతుంది అంటే, first cultural preservation. National importance పరంగా చూస్తే మన లిటరేచరు, హిస్టరీ, నాలెడ్జ్ ప్రిజర్వ్ అవుతుంది కదా. అలాగే రీసెర్చ్ పర్పస్ చూస్తే ఫ్యూచర్ రీసెర్చర్స్కి ఇది ఒక గోల్డ్ మైన్ లాగా ఉపయోగపడుతుంది. ఇక national bibliography, complete record of Indian publishing, మన ఇండియాలో పబ్లిష్ అవుతున్నటువంటి పబ్లిషింగ్కి సంబంధించినటువంటి కంప్లీట్ రికార్డింగ్ మెయింటైన్ అవుతుంది కదా. ఇక రియల్ ఎగ్జాంపుల్ చూస్తే ప్రేమ్చంద్ గారి ఫస్ట్ ఎడిషన్, గాంధీ గారి ఒరిజినల్ రైటింగ్స్ ఇవన్నీ కూడా ఈ సిస్టమ్ వల్లే ఈ రోజుకి మనకు ప్రిజర్వ్ చేయబడ్డాయి. లేకపోతే ఆ బుక్స్ని, ఆ రికార్డ్స్ని మనం ఈరోజు చూసే అవకాశం ఉండేది కాదు. సో ఇంటర్నేషనల్ ప్రాక్టీస్ పరంగా చూస్తే యూకేలో 500 సంవత్సరాలకు పైగా నుంచి ఈ సిస్టమ్ ఉంది. ఫ్రాన్స్, జర్మనీ, జపాన్ అన్ని డెవలప్డ్ కంట్రీసు ఈ సిస్టమ్ని ఫాలో చేస్తాయి. యునెస్కో కూడా ఈ చట్టాన్ని రికమెండ్ చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే మనం బెస్ట్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఓటీటీస్లో ఓల్డ్ మూవీస్ కూడా చూస్తాం కదా. ఆ ఓల్డ్ మూవీస్ ఎవరో ఒకరు ప్రిజర్వ్ చేయకపోతే ఈరోజు మన జనరేషన్కి ఆ ఓల్డ్ మూవీస్ అందడం చాలా కష్టం కదా. బుక్స్ కూడా అంతే. సరే, ఇప్పటివరకు మనం డిబిఎన్ఏ యాక్ట్ గురించి చూసాం. డిబిఎన్ఏ యాక్ట్లో డిపాజిటరీ లైబ్రరీస్ గురించి చెప్పుకున్నాం కదా. ఆ డిపాజిట్ లైబ్రరీస్ ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. 4 నేషనల్ డిపాజిటరీస్ ఉన్నవి. అవి నేషనల్ లైబ్రరీ కోల్కతా, ఇది ఓల్డెస్ట్ అలాగే largest library in India. Best quality copy ఇక్కడికి పంపాలి. ఇక్కడ కలెక్షన్ బేసిస్గా ఇండియన్ నేషనల్ బిబ్లియోగ్రఫీ ప్రిపేర్ చేస్తారు. దాదాపు ఇక్కడ 22 మిలియన్లకు పైగా పుస్తకాలు ఉన్నాయి. ఇక రెండవది కొన్నమెరా పబ్లిక్ లైబ్రరీ చెన్నై. ఇది సౌత్ ఇండియా యొక్క ప్రైడ్ అనమాట. 1896 నుంచి ఇది ఫంక్షనింగ్ అవుతుంది.
రీజియన్ లాంగ్వేజ్ కలెక్షన్కి ఇది చాలా ఫేమస్. ఇక మూడవది ఏషియాటిక్ సొసైటీ లైబ్రరీ ముంబై. ఇది 1804లో ఎస్టాబ్లిష్ చేయబడింది. హిస్టారికల్ మనుస్క్రిప్ట్స్కి చాలా ఫేమస్ ఇది. రీసెర్చ్ స్కాలర్స్ యొక్క ప్యారడైజ్గా ఈ లైబ్రరీని చెప్పుకుంటారు. ఇక Delhi public library, capital city representation, modern facilities, అలాగే మ్యాక్సిమం పబ్లిక్ ఫుట్ఫాల్ ఉంటుంది. దీన్ని మనం సింపుల్గా NCAD, National Connemara Asiatic Delhi అనే షార్ట్ ఫామ్లో గుర్తుపెట్టుకోవచ్చు. నేషనల్ లైబ్రరీ కోల్కతాకి పంపినటువంటి బుక్స్ బేసిస్ మీదే సెంట్రల్ రిఫరెన్స్ లైబ్రరీ కోల్కతా వాళ్ళు ఇండియన్ నేషనల్ బిబ్లియోగ్రఫీని కంపైల్ చేస్తారు. ఈ INB, Indian national bibliography లేకపోతే ఇండియన్ పబ్లికేషన్స్ని ట్రాక్ చేయడం అనేది ఇంపాసిబుల్ అనమాట. ఇక ఒక ప్రాక్టికల్ ప్రాబ్లం ఏంటంటే, పబ్లిషరు బుక్స్ పంపాడు, లైబ్రరీ వాళ్ళు రాలేదు అంటే ఏం చేస్తారంటే సింపుల్గా మనం తెలుసుకుంటే లైబ్రరీ తప్పనిసరిగా రిసిప్ట్ ఇవ్వాలి, acknowledgement letter with date stamp ఉంటుంది. దీనివల్ల ఇది లీగల్ ప్రూఫ్గా పనికొస్తుంది. అలాగే recipient books, newspaper title, publisher name, date of receipt, library seal and signature, reference number ఇవన్నీ ఇస్తారు. యూజువల్గా పబ్లిషరు ఈ రిసిప్ట్స్ని ఫైల్ చేసి సేఫ్గా ఉంచుకుంటారు. ఇది మన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ లాగా ఇది ఒక ప్రూఫ్ లాగా ఉపయోగపడుతుంది. ఇక డీబీఎన్ఏకి సంబంధించి ఈ చట్టాన్ని ఫాలో అవ్వకపోతే పడేటువంటి పెనాల్టీస్ గురించి చూస్తే రూల్స్ ఉంటే పెనాల్టీస్ కూడా ఉంటాయి. సో పెనాల్టీ స్ట్రక్చర్ చూసినట్లయితే మ్యాక్సిమం ఫైను 50 రూపీస్. ఎస్, జోక్గా ఉన్న ఫైన్ 50 రూపీస్ ఓన్లీ. అలాగే for books fine plus book value recover చేయొచ్చు. ఎన్ఫోర్స్మెంట్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ద్వారా దీన్ని ఎన్ఫోర్స్ చేస్తారు. రియాలిటీ చెక్ చెప్పాలంటే 1954లో 50 రూపీస్ అనేది బిగ్ అమౌంట్, కానీ టుడే అయితే మన కోల్డ్ కాఫీ కూడా రాదు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే big publishers like Penguin, Oxford ఇటువంటివి ఎప్పుడు కూడా ఈ చట్టాన్ని ఉల్లంఘించవు, నెవర్ డిఫాల్ట్ లిస్ట్లో ఉండవు. ఎందుకంటే వాళ్ళ బ్రాండ్ ఇమేజ్ మ్యాటర్ చేస్తుంది కాబట్టి వీళ్ళు ఎప్పుడు కూడా ఆ చట్టాన్ని ఉల్లంఘించరు. చిన్న చిన్న పబ్లిషర్స్ మాత్రమే వీటిని స్కిప్ చేస్తుంటారు కొన్నిసార్లు. సో మనం అప్డేట్ చేయాల్సి అంటే మనం ఇప్పుడు ఈ చట్టంలో అప్డేట్ అవ్వాల్సిన వాటిలో ముఖ్యంగా ఫైన్ అమౌంట్ ఇంక్రీజ్ చేయాలి, డిజిటల్ పబ్లికేషన్స్ కూడా ఇంక్లూడ్ చేయాలి, ఆన్లైన్ మానిటరింగ్ సిస్టమ్ కూడా దీంట్లో ఏర్పాటు చేయడం అనేది చాలా అవసరం. ఇంకా బోత్ యాక్ట్స్ని మనం కంపారిజన్ చేస్తే ఈ రెండు యాక్ట్స్ మధ్య ఉన్నటువంటి కన్ఫ్యూజన్ అవాయిడ్ చేయడానికి ఈ PRB Act 1867 అలాగే DBNA Act 1954 మధ్య ఒక కంపారిజన్ చూద్దాం. ఈ రెండు యాక్ట్లో చూస్తే PRB Act 1867లో బ్రిటిష్ పీరియడ్లో వచ్చింది. ఈ DBNA act స్వతంత్రం తర్వాత 1954లో వచ్చింది. ఇక PRB Act 1867 యొక్క మెయిన్ పర్పస్ కంట్రోల్ చేయడం, అలాగే పబ్లికేషన్స్ మానిటర్ చేయడము. ఇక DBNA act యొక్క ఉద్దేశం ప్రిజర్వ్ చేయడం, డాక్యుమెంటేషన్ చేయడం. ఇక PRB Act యొక్క బెనిఫిషరీస్ ఎవరంటే గవర్నమెంటు. కానీ DBNA act ప్రకారం లైబ్రరీస్ అండ్ పబ్లిక్ ఎక్కువ బెనిఫిట్ పొందుతారు.
ఈ PRB Act ప్రకారం కాపీస్ని గవర్నమెంట్ ఆఫీసెస్ పంపాలి. డిబిఎన్ యాక్ట్ ప్రకారం పబ్లిక్ లైబ్రరీస్ పంపాలి. ఈ PRB Act యొక్క main focus registration of presses మీద ఉంటే, డిబిఎన్ యాక్ట్ యొక్క main focus deposit of publications మీద ఉంది. అలాగే ఈ PRB Act 1867 ప్రకారం పెనాల్టీ అనేది క్రిమినల్ ప్రొసీడింగ్స్కి దారితీస్తుంది. డిబిఎన్ యాక్ట్ కేవలం సింపుల్ ఫైన్తో వదిలేస్తుంది. ఇక కరెంట్ రిలవెన్స్ పరంగా చూస్తే PRB Act పూర్తిగా అవుట్డేటెడ్, అసలు అవసరమే లేదు, తీసేయాల్సిన అవసరం ఉంది. ఇక డిబిఎన్ యాక్ట్ 1954 ఇప్పటికీ రిలవెంట్. కొన్ని కొన్ని మార్పులు చేర్పుల ద్వారా ఈ యాక్ట్ని పర్ఫెక్ట్గా ఇప్పటికీ ఉపయోగించుకోవచ్చు. A library is not a luxury but one of the necessities of life అనే కోట్ ద్వారా ఈ క్లాస్ ఇక్కడితో ఎండ్ చేద్దాం. మిత్రులారా, మీకు ఇప్పటివరకు ఈ PRB Act అలాగే డిబిఎన్ యాక్ట్ గురించి బాగా అర్థమైందని భావిస్తున్నాను. మీకు కనుక మా క్లాస్ నచ్చినట్లయితే దయచేసి మా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా KSBTeachings ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు, నమస్కారం.